మేఘము అని ఉన్నది. ఈ మేఘములోనికి ఎవరు వెళ్ళారంటే యేసు ప్రభువారు వెళ్ళాడు, శిష్యులు వెళ్ళారు. ఆ శిష్యులు ఎవరనగా పేతురు, యాకోబు, యోహాను. ఈ శిష్యులు ఆ మేఘంలోనికి వెళ్ళారు. వారిని అందరినీ కూడా మేఘము కమ్ముకొని ఉన్నది. అప్పుడు వారు రూపాంతర పర్వతం మీదకి వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. ఆ పర్వతం మీదకి వెళ్ళినప్పుడు వారు మార్పు చెందారు. పర్వతం మీదకి వెళ్ళినప్పుడు వారు మార్పు చెందారు, అనగా రూపాంతరము చెందినట్లుగా దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది ప్రియులారా. ఈ రెండు విషయాల్లో నీడ లేక మేఘమును దేవుని సన్నిధి మానవుని దగ్గరికి వచ్చినట్లుగా, శరీరంతో కూడినది లేక కాంటాక్ట్, మానవునితో కాంటాక్ట్ చేసినట్లుగా మనం చూస్తున్నాం. అనగా గాడ్ అండ్ మ్యాన్. ఆ మేఘం అనగా దేవుడు, ఇక్కడ ఉన్న మనుషులు శరీరులు. దేవుని యొక్క మేఘము కలిసినప్పుడు దేవుడు కలిసినట్లుగా మనం చూస్తున్నాం, దేవుడు మానవుడు కలిసినట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. దేవుని నామమున స్తోత్రం.